ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఉదయకాలంన వందనాలు చెల్లిస్తూ ప్రేమపూర్వకంగా దేవుని వాక్యంలో ఆహ్వానిస్తున్నాను. ఆఖరి వరకు ఈ ఆరాధనలో పాల్గొనండి. చక్కటి వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆత్మీయ సందేశాన్ని విని దేవుని యొక్క దీవెనలు మనము పొందగలుగుతున్నాం కనుక దయచేసి ఆఖరి వరకు స్కిప్ చేయకుండా వినాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తూ దేవుని స్తుతిస్తున్నాం. Thank you. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడు, నమ్మకమైన తండ్రి, కృపగల దేవ, ఆశీర్వాదమునకు దేవ కర్తవైన తండ్రి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు మా దేవుడుగా ఉంటూ మమ్మల్ని బలపరుస్తూ ఉదయకాలంలో తట్టి తట్టి లేపినందుకు నీకు స్తుతిస్తున్నాం. మారని దేవుడుగా, మార్పులేని దేవుడుగా, అయ్యా జగత్ ఉత్పత్తికి కారణ సంభూతుడిగా, దేవా మమ్మల్ని నిర్మించిన వాడుగా, పోషించి సంరక్షించేవాడుగా, మమ్మల్ని పరిశుద్ధపరిచిన దేవుడుగా ఉన్నందుకు నీకు స్తుతిస్తూ ఆత్మతో అభిషేకించండి, బలముతో నింపండి. దేవాన తండ్రి, ఆరాధన అనేక మందికి ఆశీర్వాదం. దేవా మీకు మహిమను సాయం చేయండి. ఇది మా శక్తి బలం బట్టి కాదు, కేవలం మీ కృప ద్వారానే ప్రభా మీరే మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. సర్వోన్నతమైన స్థలం నివసించేవాడా, నీకెంతైనా స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తుండగా పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపి నడిపించి మహిమ పొందండి, ఘనత ప్రభావములు పొందండి, ఆదరించండి, ఆశీర్వదించండి, బలపరచండి. సర్వ శరీరకు దేవుడు గనుక మీకు అసాధ్యమైన సమస్తము సాధ్యము, సాధ్యమైన కార్యాలు ఇక్కడ జరిగించండి. సమస్తము సాధ్యపరచండి, సాధ్యపరచండి, సాధ్యపరచండి. ప్రభా ఇక్కడ నా తన ఆరాధనకు వచ్చే వారందరి మీదను, లైవ్లో చూస్తున్న అందరి మీద గొప్ప కార్యాలు సాధ్యపరిచి మీరే మహిమ పొందమని మమ్మల్ని మేము తగ్గించుకొని మీ నామాన్ని కీర్తిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ మా స్తుతి ఆరాధన విజ్ఞాపన యేసునామమున సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord, hallelujah. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమేన్. Praise Lord. దేవుని స్తుతిస్తూ, దేవుని అర ఘనపరుస్తూ, మహిమపరుస్తూ ఆరాధనలోకి వెళ్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Thank you Jesus. Praise Lord. Hallelujah. మాహో మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మాకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతిలెత్తి మేము నిన్నారాధింతుము, మా చేతిలెత్తి మేము నిన్నారాధింతుము.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. స్తుతులకు పాత్రుడా, స్తుతి చెల్లించెదం. స్తుతులకు పాత్రుడా, స్తుతి చెల్లించెదం. నీ నామమెంత గొప్పదు, మేమారాధింతుము. నీ నామమెంత గొప్పది, మేమారాధింతుము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, మా కరములు జోడించి నిన్నే మహిమ పరచెదను. కరములు జోడించి నిన్ను మహిమ పరచెదను. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. స్తుతులకు పాత్రుడా. పరిశుద్ధాత్మ దేవ, శక్తి కలిగిన నామాన్ని ఉచ్చరిస్తూ నీ నామములో ఆరాధిస్తూ నిన్ను ఘనపరుస్తుండగా పరలోకం నుండి మా తండ్రి దేవా, మీరు మమ్మల్ని చూస్తున్న దేవుడు, ఆనందింపజేస్తున్న దేవుడు, ఆశీర్వదించేవాడు, శక్తికి మించిన బలముకు మించిన కార్యాలు చేయవాడు. దేవా, మా శక్తి వల్ల మా బలం బట్టి కాదు నైనా, కేవలం నీ కృప వల్లనే మమ్మల్ని బలపరుస్తున్నందుకే దేవా నీ కృప కిందకు వచ్చామయ్యా. నీ కృపలోని తృప్తి ఉందయ్యా. నీ కృపతోనే మమ్మల్ని ఆదరించబోతున్నందుకే తండ్రి నిన్నెంతైనా స్తుతిస్తూ ఆరాధిస్తున్నామయ్యా. ఉదయ కాలమున మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు సంపూర్ణంగా సమర్పిస్తూ ఆరాధిస్తున్నాం. Thank you లార్డ్ అయ్యా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. కెరూబులతో షేరుబులతో నిత్యము కొనియాడబడుచున్న మా ప్రియ పరలోకం తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. Praise Lord. స్తుతులకు పాత్రుడు, స్తుతి చెల్లించెదం. స్తుతులకు పాత్రుడు, స్తుతి చెల్లించెదం. నీ నామమెంత గొప్పది, నిన్నే మహిమ పరచెదము. నీ నామమెంత గొప్పది, నిన్నే మహిమ పరచెదము. మహోన్నతుడా, మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు, నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, వంటి వారు ఎవరు, వంటి వారు లేరు. అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, అకరములు జోడించి నిన్నే మహిమ పరచెదము. మా కరములు జోడించి నిన్నే మహిమ పరచెదము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, వంటి వారు ఎవరు, వంటి వారా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నీ ప్రేమ నాపై కురిపించినందుకు వేలాది వందనాలయ్యా. నీ జాలి నాపై కనపరచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా. పరిశుద్ధ మిమ్మల్ని ఎంతనా స్తుతిస్తూ ఆరాధిస్తూ, మిమ్మల్ని ఎంతనా స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం ప్రభువా. మా హృదయపూర్వకంగా నేను మాత్రం కీర్తిస్తూ మా స్తుతి మారని విజ్ఞాపన మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు మీకు సమర్పిస్తున్నాం మా తండ్రి, మా తండ్రి. ఆమేన్, ఆమేన్ అనుకున్నాను. నా దినములను క్షేమంగాను నా స్తుతుల మీద దేవుడు ఆశీర్వదించి ఆశీర్వదించి కాపాడి కృప చూపును గాక. ఆమేన్. Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. Praise lord. చేరొచ్చిన మీ అందరికీ వందనాల శుభములు తెలియపరుస్తూ ప్రేమపూర్వకంగా దేవుని వాక్యంలోనికి ఆహ్వానిస్తూ వస్తున్నాను. Praise lord. అనుదినము వాక్యము ద్వారా మనల్ని ఎంతగానో బలపరిచి నడిపిస్తున్న దీప ప్రేమను బట్టే ఈ అనుదిన ఆరాధనలో నీవు నేను పాల్గొంటూ వస్తున్నాం. ఈ ఆరాధన ఆశీర్వాదకరంగాను, దీవెనకరంగాను, ప్రభుకు మహిమకరంగాను ఉందని నేను నమ్ముచున్నాను. మీరు దీవించబడినట్లయితే ఈ ఆరాధనలో పాల్గొని ఇంకా అనేక మందికి షేర్ చేయండి. నిజంగా మీరు దీవించబడతారు. మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తాడు. నీవు నేను చేసేది దేవుని రాజ్యం. నీవు నేను చేయడము దేవుని యొక్క నడిపింపును నీవు నేను మనం కోరిన ఆమె విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఆమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి అనే విషయాన్ని నిన్న దినమున దేవాది దేవుడు మనకి ఎంతగానో బయలుపరుస్తూ వచ్చాడు. ఈ దినమున కూడా విస్తారమైన ప్రేమ అనే విషయాన్ని మనం ఎంతైనా జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధానంలో నడుద్దాం. ఖచ్చితంగా మీరు వినండి, ఖచ్చితంగా మీరు దీవించబడతారు. దేవుని యొక్క బలమును శక్తిని మీరు పొందుకుంటారు. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము రెండవ పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనం మనం చదువునగా మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది. హల్లెలూయా, హల్లెలూయా. సో ప్రేమలో విస్తరించడము చాలా అరుదు, చాలా మరి తక్కువ. స్వార్థప్రియులు చాలామంది ఉన్నారు ఈ దినాల్లో. బింకంలాడేవారు, ధనాపేక్ష గలవారు, స్వకీయ లాభమును కోరేవారు, సొంతంగా నేనే బతకాలి అనే స్వభావం గలవారు ఈ కాలంలో చాలామంది మనం చూస్తున్నాం. కానీ ఎదుటివారి ప్రేమను కలిగిన వారు చాలా తక్కువ. అందుకే పౌలు తెస్సలోనిక యొక్క సంఘస్థులకు చెప్తున్న మాట ఏంటంటే, మీ విశ్వాసము అభివృద్ధి అయింది, మీ ప్రేమ ఎదుటివారు చూపేదంలో విస్తరించింది. ప్రభు అంటున్న మాట ఏంటంటే ఆదికాండం ఒకటి రెండులో మీరు ఫలించి అభివృద్ధి నొంది విస్తరించుడి. మీరు ఫలించాలి, అభివృద్ధి నొందాలి, విస్తరించాలి. ఇక్కడ మనం చూస్తే విశ్వాసంలో ఆత్మీయతలో మనం గమనించినప్పుడు ఈ తెస్సలోనిక సంఘస్థులు ఏం చేశారంటే ఫలించారు. సహోదరులారా, మేము ఎప్పుడు మిమ్మల్ని గూర్చి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ బద్దులమై ఉన్నాము, ఇది యుక్తమే. వారు ఫలింపును బట్టి దేవునికి ఏం చేస్తున్నారు? వాళ్ళు కృతజ్ఞత చెల్లిస్తున్నారు. రెండవదిగా వారు అభివృద్ధి ఏంటి? మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది. సో వారు డెవలప్ అవుతూ వస్తున్నారు. ఈ దినాల్లో మన విశ్వాసము రాను రాను తక్కువైపోతుంది, రాను రాను బలహీనమైపోతున్నాం. విశ్వాసంలో అభివృద్ధి కావట్లేదు. విశ్వాసంలో, నమ్మకత్వంలో ప్రభుకు దగ్గరగా, ప్రభు సన్నిధానంలోనికి, ప్రభును ప్రేమించడంలో, ప్రభు పరిచర్య చేయడంలో, ప్రభును ఆరాధించడంలో, ప్రభు సన్నిధానికి రావడము, ప్రభును మనసారా స్తుతించడంలో చాలా తక్కువైపోతున్నాం మనం.
Is not never in the developed in faith. విశ్వాసంలో చాలా నువ్వు బలహీనుడు అయిపోతున్నావు, తక్కువైపోతున్నావు, అభివృద్ధి కావట్లేదు. వ్యక్తిగతంగా అభివృద్ధి అవుతున్నావు, సంపదలో అభివృద్ధి అవుతున్నావు, శారీరకంగా అభివృద్ధి అవుతున్నావు, విశ్వాసంలో అభివృద్ధి కావట్లేదు. తెస్సలోనిక సంఘస్థులు విశ్వాసంలో అభివృద్ధి అవుతూ వచ్చారు. మూడవదిగా మనం చూస్తే వారు ప్రేమలో విస్తరిస్తూ వచ్చారు. హల్లెలూయా. విశ్వాసంలో ఎప్పుడైతే అభివృద్ధి అవుతామో ఆటోమేటిక్గా you have developed in the love in another. ఇతరుల మీద నువ్వు ప్రేమ చూపిన వాడవై ఉంటావు, ఇతరుల మీద ప్రేమ చూపిన వాడవై ఉంటావు అనే విషయాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మనకెంతగానో బలపరుస్తూ నడిపిస్తున్న మాటను బట్టి దేవునికి ఎంతైనా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇంకా ఏ విషయంలో మనం ప్రేమ చూపట్లేదో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందామా? మనం విస్తరించామా లేదో ఒకసారి చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రికలు మనం చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో మనం ఇక్కడ చూస్తే చాలాసార్లు ప్రభు హెచ్చరిస్తున్న మాట ఏంటంటే, చాలామంది నేను ప్రభులో ఉన్నాను, నేను దేవునిలో ఉన్నాను అని చెప్పుకుంటున్నారు, కానీ ఇతరులు ప్రేమించడంలో తక్కువైపోతున్నారు, విస్తరించడంలో విస్తరించట్లేదనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రెండవ అధ్యాయము యోహాను పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, వెలుగులో ఉన్నానని చెప్పుకొనొచ్చు తన సహా సహోదరుని ద్వేషించేవాడు ఇప్పటి వరకును చీకట్లోనే ఉన్నాడు. Whoever say is is in the light and hates is the brothers is still in the darkness. నేను వెలుగులో ఉన్నాను, నేను దేవునిలో ఉన్నాను, నేను రక్షింపబడ్డాను, నేను విశ్వ తను ఎక్కడికి పోతున్నాడో అతనికి తెలియదు కనుక అతడు ఏం చేస్తాడంట? అక్కడ రాయబడింది, తన సహోదరుని ద్వేషించిన వాడు చీకటిలో ఉండి చీకటిలో నడుస్తున్నాడు. నీలో దేవుని ప్రేమ లేకపోతే, దేవుని యొక్క స్వభావం నీలో లేకపోతే, నీలో వెలుగు లేకపోతే నువ్వేమవుతావంట? చీకటిని ప్రేమించిన వాడవవుతావు. హల్లెలూయా. సో కానీ మనం ఏమైపోతామంట? దేవునికి దేవుని ప్రేమ మన దగ్గర ఉండదు. అక్కడ రాయబడింది రెండవ అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం నంబర్ వన్, వెలుగులో ఉన్నానని చెప్పుకొనొచ్చు తన సహోదరుని ద్వేషించేవాడు ఇప్పటి వరకును చీకట్లో ఉన్నాడు.
తెస్సలోనిక సంఘస్థులు ఏం చేశారంట? అక్కడ విస్తరించారు. ఏ విషయంలో విస్తరించారంట? ప్రేమించడంలో విస్తరించారు. ఇది చాలా more more importance and your the life in a believers. విశ్వాసికి నంబర్ వన్ యొక్క ప్రాముఖ్యమైన విధానం ఏంటంటే ప్రేమించే స్వభావం. వెలుగులో ఉన్నాను, నేను యేసు ప్రభులో ఉన్నాను, నేను దేవునిలో ఉన్నాను, నేను రక్షణ పొందాను, మారుమనసు పొందానని చెప్పుకుంటూ తన సహోదరుని ద్వేషించేవాడు, అతనేములే, అతనేం పెద్ద గొప్పలే, ఆయనేములే అని ద్వేషించేవాడు ఎలాంటి వాడంట? చీకట్లోనే ఉన్నాడు. కనుకనే అతనిలో అతనిలో ఏముండదు? వెలుగుండదు. యేసు ప్రభు ఉండడు, యేసు ప్రభు ఉండడు. రెండవదిగా తన సహోదరుని ప్రేమించువాడు ప్రేమించేవాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతర కారణమేమీ లేదు. ఏ సహోదరుని అయితే కనబడుతున్న ఆ సహోదరుని ప్రేమిస్తే ప్రేమతో ద్వేషించకూడదు. ప్రేమించిన వాడు నువ్వు వెలుగులో ఉన్నావు, యేసుక్రీస్తులో ఉన్నావు కనుకనే నీలో అభ్యంతరం ఏం లేదు. తన సహోదరుని దేవి ద్వేషించేవాడు చీకట్లో చీకటి చీకట్లో ఉండి చీకట్లో నడుస్తున్నాడు. చీకటి అతని కన్నులకు గుడ్డితనం కలుగజేస్తున్నది కనుక తను ఎక్కడికి పోచున్నాడో ఎరగడు, తను ఎక్కడికి పోచున్నాడో ఎరగడు. Whoever hates is the brother in the the darkness and walk in the darkness. నువ్వు చీకట్లో ఉన్నావు, చీకట్లో నడుస్తున్నావు. And does not know ever in the sing going. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నీకు తెలియదు, నువ్వు ఎక్కడ నడుస్తున్నావో నీకు తెలియదు. చీకటి అతని కన్నులకు గుడ్డితనము కలుగజేయును. గుడ్డితనం ever going to because you are the darkness as the blinding in your eyes. నీ యొక్క నేత్రంలో ఏమైందంటే గుడ్డితనం కలిగి కలుగజేస్తాయి. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో గుడ్డితనంగా జీవిస్తున్నావేమో. సో కనుకనే నువ్వు పాపం నువ్వు సహోదరుని ప్రేమించకుండా సహోదరుని ప్రేమించకుండా ద్వేషించే స్వభావం నీలో ఉందేమో. అలాంటి స్వభావం నీలో ఉంటే ప్రియ ప్రభు ప్రభు చెప్తున్న మాట ఉదయకాలమున నీవు ప్రేమలో విస్తరించాలి, నువ్వు ప్రేమించడంలో విస్తరించాలి, ప్రేమించడంలో విస్తరించాలి. సో కనుకనే ప్రభు ఉదయకాలమున ఈ వాక్యము ద్వారా నన్ను ఎంతగానో బలపరుస్తూ వస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. రెండవదిగా మనం చూస్తే అక్కడ పాపము లేదని చెప్పుకున్నవాడు పాపము చేసినవాడు. సో కనుకన దేవుని ఆజ్ఞను ప్రేమిస్తే ఆయన ప్రేమించిన వాడవుతాడు. మనం చూద్దాం రండి రెండవ అధ్యాయం మూడవ వచనంలో, మరియు మనం ఆయన ఆజ్ఞ గైకొనే యెడల దీని వలనే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందాము. ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనొచ్చు. ఆయన ఆజ్ఞను గైకొన్నవాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు.
ఆయన వాక్యము ఎవడు గైకొనెనో వానిలో దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలుచున్నాడని చెప్పుకునేవాడు ఆయన ఎలాగ నడిచ నడచవలెనో అలాగనే తాను నడుచుకుని బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీనివల్ల తెలుసుకునిచున్నాము. రెండవ భాగం మనం చూసినట్లయితే, దేవుని ప్రేమిస్తున్నానని చెప్పి ఆయన ఆజ్ఞలను ఆయన వాక్యాన్ని గైకొనకపోతే నువ్వు దేవునిలో ప్రేమ లేదని అర్థం చూస్తున్నాం. రెండవదిగా నేత్రాశ, శరీరాశ. శరీరాన్ని బాగా ప్రేమించాలనుకుంటున్నాం. మంచిగా భోజనం పెట్టి మంచిగా తిని మంచిగా త్రాగుచు సుఖించాలని ఇష్టపడతాం. రెండవదిగా నేత్రాశ, మనం చూసినంత అనుభవించాలనుకుంటున్నాం. జీవపు డంబం. ఇక ప్రేమలో ఒకరి మీద ఒకరు ప్రేమ కలిగి విస్తరించడం వల్ల వాళ్ళు చూసి ఎంతో సంతోషపడుతూ వచ్చాడు. ఈరోజు.